Welcome to our channel. రేపటి నుంచి ఈ రాశుల వారికి అఖండ ధనయోగము. నా మాటే శాసనం అంటున్న శుక్రుడు. రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు నవగ్రహాల్లో ప్రత్యేకమైన గ్రహంగా చెప్పబడుతుంది. అటువంటి శుక్రుడు తన రాశి మారి తన రాశి మరియు నక్షత్ర సంచారంలో అన్ని రాశుల వారి జీవితాల్ని ప్రభావితం చేస్తూ ఉంటాడు. సంపదలకు, శ్రేయస్సుకు మరియు లగ్జరీలకు ఇచ్చే శుక్రుడు పూర్వభద్ర నక్షత్రంలోనికి ప్రవేశం చేయడం జరిగింది. బృహస్పతి నక్షత్రంలో శుక్రుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభద్ర నక్షత్రంలో శుక్ర సంచారం సుఫలితాలు ఇస్తుంది. హేతు పూర్వభద్ర నక్షత్రంలో శుక్ర సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలు, సంపదలు కలుగుతాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. ముఖ్యంగా శుక్రుడు పూర్వభద్ర నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశిలో లగ్న గృహంలో శుక్రుడు సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి శుక్రుడు ఈ రాశి వారికి మెరుగైన ప్రయోజనాలు కలిగిస్తాడు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యేలాగా చూస్తాడు. కుంభరాశి వారికి యొక్క సమయంలో సంపద మరియు శ్రేయస్సు లభిస్తుంది. తల్లిదండ్రులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. మేషరాశి వారికి సంపదలకు అధిపతి శుక్రుడు పూర్వభద్ర నక్షత్రంలో ప్రవేశించడం వల్ల మేషరాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. మేషరాశిలో పదకొండు ఇంట్లో శుక్ర సంచారం జరుగుతుంది. దీంతో మేషరాశి వారు అన్ని రంగాల్లో అపారమైన విజయాలు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో మంచి సమయం గడుపుతుంది. తల్లిదండ్రులు మరియు గురువు నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. భారీగా ఆర్థిక లాభాలు వస్తాయి. ప్రతి రంగంలోని విజయం మీదే అవుతుంది. మిథున రాశి వారికి శుక్రుడు పూర్వభద్ర నక్షత్రంలో వెళ్ళటం వల్ల మిథున రాశి వారి ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశిలో తొమ్మిది ఇంట్లో శుక్ర సంచారం జరుగుతుంది. ఇది పూర్తిగా అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన పరిణామాలు వస్తాయి. శుక్రుని గ్రహం యొక్క సంచారము ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. సోదర సోదరీమణులతో మంచి సమయాన్ని కూడా గడపబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.